Welcome to 100 TV. నేను వంశీ. ప్రజెంట్ మనం వచ్చేసి అలా ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పబోతున్నాం ఖచ్చితంగా అందరికి. ఎందుకంటే ట్రాన్స్ వాళ్ళు రోడ్ సైడ్ అడుక్కోవడం కానీ, లేకపోతే నైట్ రోడ్ సైడ్ సెక్సువల్ గా కానీ మనం చూస్తా ఉంటాం. కానీ cm revanth reddy గారు వచ్చిన తర్వాత గతంలో చెప్పారనమాట, మీకు వచ్చిన తర్వాత మీకు అంటూ ఒక ఇష్టం అమ్మా అంటూ ఒక పరపతి ఇస్తాం, మీకు కానిస్టేబుల్ జాబ్లు ఇస్తాం చెప్పారు. గత 5 రోజుల నుంచి ట్రాన్స్ వాళ్ళకి అంటే తీసుకున్న వాళ్ళకి కొన్ని క్వాలిఫికేషన్స్ పెట్టి రన్నింగ్ ఇవన్నీ పెట్టిన తర్వాత వాళ్ళకి ఒక 5 డేస్ ఒక 20 డేస్ ఒక ట్రైనింగ్ ఇచ్చి 5 రోజులు అవుతుంది. మన హైదరాబాద్ లో ట్రాఫిక్ దగ్గర ట్రాన్స్ ఉమెన్స్ కానీ ట్రాన్స్ మెన్స్ కూడా ఇక్కడ జాబులు చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి ఎలా అనిపిస్తుంది భిక్షాటన చేసినప్పుడు వాళ్ళు ఎలా చూసారో అంటే భిక్షాటన ఎక్కడ చేస్తారు ఎక్కువగా, సిగ్నల్స్ ఎక్కడ చేస్తా ఉంటారు ఎక్కువగా. అదే సిగ్నల్ దగ్గర వాళ్ళు జాబ్ చేయడం, వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించడం చేస్తున్నారు. సో వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది, మరి జనాలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ దగ్గర రెస్పాన్స్ ఎలా ఉంది అడిగి తెలుసుకుందాం. ఒకసారి నాతో పాటు రండి. ప్రజెంట్ మనం వచ్చేసి కేబీఆర్ పార్క్ దగ్గర ఉన్న సిగ్నల్ దగ్గరికి వచ్చానమాట. ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ ఒక అక్కను అక్కతో మాట్లాడదాం. అక్క నమస్కారం అక్క, మీ పేరు అక్క?
నమస్తే అండి. నా పేరు అభినేత్రి.
ఓకే అక్క, ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను డిగ్రీ కంప్లీట్ చేశాను.
ఎక్కడ? హైదరాబాద్ లోకల్ మీరు?
అంటే హైదరాబాద్ పక్కన ఇబ్రహీంపట్నం అది. ఎల్బీ నగర్ సైడ్.
ఎన్ని రోజులు అయితే నాకు ఈ జాబ్ జాయిన్ అవ్వడం మీరు?
మేము 4-5 డేస్ అవుతుంది జాబ్‌లో జాయిన్ అయ్యి.
5 డేస్. ఎలా అనిపిస్తుంది అక్క మీకు?
చాలా బాగుంది.
రేవంత్ రెడ్డి గారు మాట నిలబెట్టుకున్నారు, సో ఆయనకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఏం చెప్తాము, మాకు ఇలాంటి అవకాశం ఇచ్చి మమ్మల్ని గుర్తించినందుకు మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రేవంత్ రెడ్డి సార్‌కి. ఇంకా మాలాగే మా వెనుక ఎంతో మంది ఉన్నారు. ఈ ఆపర్చునిటీ మొన్న నాకు ఇక్కడ సిగ్నల్ దగ్గర ఫస్ట్ డే కలిసి వేరే ట్రాన్స్ ఉన్న దగ్గరకు వచ్చి చాలా మంది మాకు తెలియదు ఇలా అవకాశం ఉంది అనేసి అన్నారు.
ఓకే,
నెక్స్ట్ టైం మా ద్వారా నెక్స్ట్ టైం ఈ పాలిటీ ప్రాజెక్ట్ ఇంకొకటి కూడా వచ్చి మాకు 50 మెంబర్స్ తీసుకున్నారు. నెక్స్ట్ 100, 200 కూడా తీసుకొని మాకు ఇంకా ఇంకా ఎన్నో అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
అయితే అక్క మీరు ఏమన్నా భిక్షాటన ఏమైనా చేశారా అక్క? తప్పుగా అనుకోవద్దు అడుగుతున్నాను, ఎందుకంటే ఎక్కువగా ఈ ఫీల్డ్ లో చేస్తుంటారు. సో మీరు ఏమైనా చేశారా అలాంటి ఏమన్నా?
నేను భిక్షాటన అట్లాంటివి ఏం చేయలేదు. కాకపోతే సొసైటీలో ఉన్నది ఏంటంటే ట్రాన్స్ అంటే భిక్షాటన చేస్తారు, సెక్స్ వర్క్ చేస్తారు, రోడ్ల మీద అడుక్కుంటారు అని మాత్రమే తెలుసు.
ఓకే ఓకే
అందరూ అలాగే ఉండరు. కొంతమంది నాలాగా ఉన్నారు ఇక్కడ.
ఓకే
భిక్షాటన నేను చేయలేదు. కాకపోతే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. బయట ఎక్కడైనా టీ తాగడానికి వెళ్ళినా కూడా డబ్బులు ఇచ్చి తాగడానికి వెళ్ళినా కూడా వాళ్ళు మా చేతిలో 10 రూపాయలు పెట్టేది.
ఓకే.
ఓ మేము ఇలా కాదండి డబ్బులు ఇచ్చి తాగడానికి వచ్చామని మేము చెప్పుకునేది వాళ్ళకు. ఇకపైన వాళ్ళు మారుతారేమో అనేసి.
ఎలా అనిపిస్తుంది అక్క మరి? ఒకప్పుడు డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మీరు ఒక సిగ్నల్ దగ్గర ఉండి మీరు చెప్తూనే వెళ్తా ఉంటారు, రూల్స్ ఫాలో చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది అక్క?
మాకు చాలా ప్రౌడ్ గా ఉందండి. ఏంటంటే ఇప్పుడు ఇంత ముందు ఒక మేము ఎన్జిఓలో వర్క్ చేస్తా కానీ అది సొసైటీకి తెలియదు నేను ఇలా వర్క్ చేసినట్టు. కానీ ఇప్పుడు బయటకు వచ్చి పబ్లిక్ ముందు గౌరవంగా జాబ్ చేసుకోవడం అనేది చాలా గర్వంగా ఉంది నాకైతే. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి సార్కి thank you. And department లో కూడా మాకు చాలా మంచిగా రిసీవ్ చేసుకొని మీరు ఇలా అనేసి ఇలాంటి అసలు ఎక్కడ కూడా చిన్న పాయింట్ లో కూడా తేడా చూపించట్లేదు. వాళ్ళు చాలా మంచి రెస్పెక్ట్ ఇస్తున్నారు మాకు ఇక్కడ బంజారా హిల్స్ లో కానీ.
అయితే అక్క 5 డేస్ అవుతున్నారు కదా జాబ్ లో జాయిన్ అయ్యి, ఎలా అనిపిస్తుంది అక్క 5 డేస్ కానీ ఇక్కడ సిగ్నల్ దగ్గర ఆగేవాళ్ళు రెస్పాన్స్ ఒకప్పుడు నార్మల్ చూస్తారు, కానీ ఒక యూనిఫామ్ ఉన్నప్పుడు ఇంకోలా చూస్తారు. మీ ఫీలింగ్ అప్పుడు మీ
చాలా మంది వచ్చేసి అది బండి ఆపుకొని మరీ నాకు విష్ చేసి వెళ్ళిపోతున్నారు.
ఓకే,
కంగ్రాట్స్, మీరేనా కొత్తగా వచ్చింది, all the best, all the best, congrats అని చాలా మంది నాకు.
మీకు ఎలా అనిపిస్తుంది ఆ టయానికి?
ఇక్కడ ఎలా ఉంటదో తెలుసు కదండి, అది ఒక తెలియని ఫీలింగ్, కొత్తగా ఉంది. ఇలా మమ్మల్ని చూసి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు మా దగ్గరికి వచ్చి చేతిలో చేసి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోవడం చాలా బాగుంది మాకు.
ఓకే, రేవంత్ ఇంకా గవర్నమెంట్ నుంచి ఇంకేమైనా సదుపాయాలు కావాలా మీకు ఏమన్నా మీ ట్రాన్స్జెండర్స్ కి?
ఒక్క మా ట్రాన్స్జెండర్స్ కి చాలా కావాలండి. ఇప్పుడు రూమ్ రెంట్స్ కానీ, మేము ఓన్ గా మాకు కూడా ఇక్కడ షెల్టర్ ఇప్పిస్తే చాలా బాగుంటది. ఓన్ గా ఇల్లులు కానీ, ఇంకా ఒక ట్రాఫిక్ ఫీల్డే కాకుండా ఇంకెన్నో ఫీల్డ్స్ ఉన్నాయి ఇక్కడ హైదరాబాద్ లో. అందులో కూడా మాకు కొన్ని అవకాశాలు కల్పించి మాకు ఎంతో 1% 2% రిజర్వేషన్ ఇచ్చి మాకు ఒక అవకాశం ఇస్తే మా పట్టు మాది కూడా మేము ప్రూవ్ చేసుకుంటాం, మేమేంటి అనేసి ప్రూవ్ చేసుకుంటాం.
ప్రూవ్ చేసుకుంటారు.
మా దాంట్లో చాలా మంది టాలెంటెడ్ ఉంటారు, కాకపోతే మాకు ఎక్కడ బ్రతుకు తెరువు లేక బెగ్గింగ్ చేసుకోవాల్సి వస్తుంది.
Thank you Revanth Reddy గారు. ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఇలాంటి వాళ్ళు ఇంకా మనం చాలా మందిని మన రాష్ట్రాన్ని కానీ మన దేశాన్ని కానీ ముందు తీసుకోవాలని కోరుకుంటూ thank you so much sir. నమస్కారం అక్క, మీ పేరు?
నమస్తే, నా పేరు మహాలక్ష్మి సార్.
అక్క మీ పేరు?
నా పేరు శ్రీజ.
ఓకే, మీరు ఏం చదువుకున్నారు అక్క?
నేను ఇంటర్ చదువుకున్నా సార్.
నేను డిప్లొమా పాలిటెక్నిక్ చేశాను.
ఓకే, revanth reddy గారు మీకు వచ్చిన తర్వాత జాబ్స్ ఇప్పించారు కదా, సో ఎలా అనిపిస్తుంది మీ జాబ్ కావాల్సిన అంటే ఫస్ట్ మీకు ఇచ్చిన రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి మీకు ఫస్ట్?
ఫస్ట్ మాకు ఏంటంటే గోషామహల్ స్టేడియంలో మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఆడ ట్రైనింగ్ నేర్చుకున్నాము. దాని తర్వాత మొన్న మాకు పోస్టింగ్ ఇచ్చారు, వచ్చాము, జాయిన్ అయినాము, డ్యూటీకి ఎక్కాము. ఈ రోజుకి 5 డేస్.
ఎలా అనిపిస్తుంది అక్క?
చాలా బాగుంది. ఇదే సిగ్నల్ దగ్గర మేము భిక్షాటన చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఇదే సిగ్నల్ దగ్గర సిగ్నల్ మెయింటెనెన్స్ చేయడం మాకు చాలా సంతోషమైన విషయము. బాగుంది, చాలా బాగుంది. అందులో ఇంకా మా ఎస్ఆర్ నగర్ పిఎస్ఆర్ వాళ్ళు కూడా మాకు మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. చాలా సంతోషమైన విషయము. ఇంకా ఇక్కడ సిగ్నల్ దగ్గర మేము మెయింటెనెన్స్ చేయడం కూడా చాలా సంతోషమైన విషయం, చాలా బాగుంది.
ఓకే, ఎంత వస్తుంది అక్క నెలకి?
ఇంకా మాకు శాలరీ గురించి అయితే ఏం చెప్పలేదు. హోమ్ గార్డ్కి ఎంత వస్తే ఎంత మాకు వస్తాయని చెప్పారు.
ఓకే, ఎలా అనిపిస్తుంది అక్క revanth reddy గారు చేయడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
revanth reddy సార్ చేయడం అయితే చాలా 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 మంచి పని. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్స్ కి ప్రత్యేకంగా డ్యూటీ చేయడం చాలా సంతోషమైన విషయము. ఇందులోనే ఇంకా మంచి మంచి రిజర్వేషన్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు మా దాంట్లో కూడా. మమ్మల్ని కూడా ఈ సమాజంలో గుర్తించండి, మాకు కూడా ఒక మంచి అవకాశం ఇవ్వండి. మంచిగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా రిజర్వేషన్స్ ఇవ్వండి, వాళ్ళు మంచి జాబులు చేస్తారు. మొన్న కూడా చాలా మంది మిస్ అయినామని బాధపడ్డారు. ఎందుకంటే వాళ్ళ హైట్ తక్కువ ఉండి, వాళ్ళ స్టడీ బాగుండి అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా టీచర్స్ గానీ ఇలాంటి ఇలాంటి ఇస్తే వాళ్ళు కూడా చేసుకుంటారు. మా దాంట్లో కూడా
క్వాలిఫికేషన్ ఏంటి కానిస్టేబుల్ కి?
కానీ ఇప్పుడు ఇంటర్ చేస్తాను, నేనైతే ఇంటర్ చదువుకున్నాను. ఆ ఇంటర్ 10th దీనికి ఇచ్చారు ఇప్పుడు మాకైతే.
అయితే అక్క మీరు భిక్షాటన చేసేటప్పుడు మిమ్మల్ని ఏమైనా బాగా ఇబ్బంది పడిన రోజులు ఏమైనా ఉన్నాయా?
మేం భిక్షాటన చేసినప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డా నేను. ఎందుకంటే ఇప్పుడు ఇదే నేను భిక్షాటన స్టార్టింగ్ లో ఏంటంటే మన సుచిత్ర సిగ్నల్ దగ్గర ఆడుకునేది. అప్పుడు చాలా ఘోరమైన విషయము. వాళ్ళ దగ్గర వాళ్ళు ఇచ్చిన తీసుకునేది, ఇవ్వకున్నా తీసుకునేది. అసలు మీకు ఎందుకు ఇవ్వాలని మాకు ఇబ్బంది పెట్టేవాళ్ళు. అసలు మీకు ఎందుకు అడుక్కుంటారు, పని చేసుకొని బతకచ్చు కదా అని. అయితే నేను అనుకునేది, నేను చదువుకున్న స్టడీ కూడా వేస్ట్ అయింది కదా, అన్ని చేసి కూడా వేస్ట్ కదా, ఏదో ఒక చిన్న జాబ్ వచ్చినా చేసుకొని బతికే వాళ్ళమని అనుకునేది నేను. కానీ సంతోషం, ఇప్పుడు cm revanth reddy sir గారు ఇచ్చిన చిన్న జాబ్ అయినా మాకైతే చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much Revanth Reddy sir గారు, చాలా ధన్యవాదాలు.
ఓకే, మీ మాటల్లో చెప్పండి అక్క, ఫస్ట్ మీరు భిక్షాటన చేశారు, మీరు కూడా ఏమన్నా ఎక్కడ చేశారు?
చేసాం. మేము ఓపెనింగ్స్కి వెళ్ళేది, కలెక్షన్కి వెళ్ళేది.
ఓపెనింగ్. ఓకే అక్క, అలా చేసేటప్పుడు జాబ్ చేస్తున్నారు కదా, అప్పుడు ఏమన్నా తప్పులు చేయడం కానీ, అంటే అప్పుడు పడ్డ మాటలు కానీ మీకు ఎలా అనిపించి ఆ టైంలో?
ఇంతకుముందు మాకు మా లైఫ్ స్టైల్ వేరేగా ఉండేది. ఇప్పుడు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ లోకి వచ్చిన తర్వాత మా లైఫ్ స్టైల్ మారుతుంది, మెల్లమెల్లగా మార్చుకుంటున్నాము. సొసైటీలో రెస్పెక్ట్ఫుల్ గా బతుకుతున్నాము. సో చాలా బాగుంది, చాలా ప్రౌడ్ఫుల్ గా ఉంది సార్ ఈ మూమెంట్. ఈ పలానా సిగ్నల్స్ దగ్గర మేము ట్రాఫిక్ డిపార్ట్మెంట్ లో జాబ్ చేయడము, ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా మమ్మల్ని ఎంపిక చేసుకున్నారు. పలానా కొన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ లో కంప్లీట్ అయిన తర్వాత మంచి మంచి విధులలో మమ్మల్ని ఇలా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కొన్ని కొన్ని స్టేషన్స్ దగ్గర మమ్మల్ని ఉంచారు. ఇట్లా డ్యూటీ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది సార్ గవర్నమెంట్ తరపున.
అయితే ఓకే, ఇప్పుడు మంచిగుందని చెప్తున్నారు, ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారు. సో గతంలో చేసినట్టు మీరు భిక్షాటన చేసినప్పుడు ఓపెనింగ్స్ కి వెళ్ళినప్పుడు కొంచెం గలీజ్ గా మాట్లాడతారు, తిడతారు, మీకు ఎందుకు ఇవ్వాలన్నారు, రూడ్ గా మాట్లాడతారు. సో అప్పుడు మీరు ఏమన్నా ఎక్కువగా ఇబ్బంది పడిన రోజులు ఏమైనా ఉన్నాయా ఆ టైం?
ఇబ్బంది పడ్డం ఎందుకు ఇబ్బంది పడలేదు? సొసైటీలో మాకు రెస్పెక్ట్ ఉండదు అప్పుడు, ఇప్పుడు ఉంది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy సార్ మా కమ్యూనిటీ గురించి, మా గురించి ఇంత మంచి నిర్ణయం తీసుకొని యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ గా మమ్మల్ని గుర్తించినందుకు, ఇలాంటి ట్రాఫిక్ విధులలో మమ్మల్ని మంచి మంచి ఉద్యోగ అవకాశాలు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా, చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాము. ఈ ఒక్క ట్రాఫిక్ డిపార్ట్మెంట్ లోనే కాకుండా ఇంకా మంచి మంచి సంస్థలలో, ఇంకా మంచి మంచి రంగాలలో మా కమ్యూనిటీ వాళ్ళకి ఇంకా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్.
అయితే మీరు జాబ్ లో జాయిన్ అయ్యాక కానీ కొలీగ్స్ కానీ పక్కన వాళ్ళు కానీ మీ ట్రాన్స్ మీకు సంబంధం లేదు, కొంచెం వేరే విధంగా కొన్ని మంది మాట్లాడతారు. అలాంటి ఏమన్నా జాబ్ లో జాయిన్ అయితే 5 డేస్ లో జరిగినాయి, మీకు రెస్పాన్స్ ఎలా తీసుకుంటారు?
మేము జాబ్ లో జాయిన్ అయినప్పటి నుంచి మాకు ఎలాంటి డిస్రెస్పెక్ట్ కానీ అలాంటిది ఏం లేదు. ప్రతి దగ్గర మమ్మల్ని మంచిగానే ట్రీట్ చేస్తున్నారు సార్ వాళ్ళు, రెస్పెక్ట్ఫుల్ గానే ట్రీట్ చేస్తున్నారు సార్.
ఓకే, revanth reddy గారికి ఏం చెప్తారు అనుకుంటున్నారు మా ద్వారా?
ఈ సందర్భంగా నేను మన cm revanth reddy sir గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా ప్రౌడ్ గా ఉంది sir. Thank you so much Revanth Reddy sir.
Okay.